జ్యోతిష అభిలాష మిత్రులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మీనరాశి వారికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో గమనిద్దాము. పూర్వభద్ర నాలుగవ పాదము, ఉత్తరాభద్ర నాలుగు పాదముల వారు, రేవతి నాలుగు పాదముల వారు మీనరాశి ఫలితమును గమనించవచ్చును. వీరికి ఆదాయం పద్నాలుగు, ఖర్చు పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం రెండు. గ్రహ సంచారము జూన్ ఒకటి వరకు గురువు అర్ధాష్టమందు, తదుపరి అక్టోబర్ ముప్పై వరకు ఐదవ ఇంట, తదుపరి ఫిబ్రవరి ఇరవై నాలుగు వరకు ఆరో ఇంట, తదుపరి తిరిగి సంవత్సరాంతం వరకు ఐదవ ఇంట. శని మహారాజు ఈ సంవత్సరం అంతా జన్మమందు అక్టోబర్ ఒకటో వరకు రాహు పన్నెండవ ఇంట, కేతు ఆరో ఇంట, తదుపరి రాహు పదకొండవ ఇంట, కేతు ఐదవ ఇంట. ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల అనేక ఇబ్బందులు తప్పవు. ఆరోగ్య భంగాలు, మాటామాట పట్టింపులు, కుటుంబంలో విరోధములు. రాజకీయ నాయకులకు పదవీ యోగం, కీర్తి, ఆరోగ్య భంగము, సంతాన బంధుమిత్ర సుఖము. కమ్యూనికేషన్ రంగాల వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. సంతానాది సుఖములు ఉంటాయి. ఇళ్ల వ్యాపారాలకు వృత్తి యందు అనుకూలము, ధనవృద్ధి, రుణ విమోచనము, కుటుంబ సౌఖ్యము. జనవరి నెల యందు వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపారములందు సామాన్య లాభములు కలుగుతాయి. ఫిబ్రవరి నెల యందు లాటరీల యందు, జూదముల యందు ధన ప్రాప్తి యోగములు. మార్చి నెల యందు కీర్తి ప్రతిష్టలకు అవరోధము, ధనలాభము, అకాల భోజనములు, పెళ్లి సంబంధములు కుదురుతాయి. ఏప్రిల్ నెల యందు కార్యసిద్ధి, తలచిన పనులు నెరవేరును. మే నెల యందు ధనప్రాప్తి, సంతాన సమస్యలు, విశేష కీర్తి, ధన లాభాదులు. జూన్ నెల యందు పశు సంబంధ చర్చలు వస్తాయి. వృత్తి యందు ధనము, దూర ప్రయాణములు చేస్తారు. జూలై నెల యందు సామాన్య ఆరోగ్యము, వృత్తి వ్యవహారములందు ధార్మిక విషయములందు చర్చలు. ఆగస్టు నెలయందు స్నేహితులతో సంచారములు, ధన లాభాదులు కలుగుతాయి. సెప్టెంబర్ నెలయందు గృహ భూలాభ విషయ చర్చలు, ధార్మిక విషయాలు, ఆందోళనలు. అక్టోబర్ నెలయందు కాలేజీ చర్చలు, శుభాలు పొందుతారు. అప్పుల బాధలు కలుగుతాయి.
శుభవార్త శ్రవణం వింటారు. నవంబర్ నెల యందు దూర ప్రయాణములు చేస్తారు. తీర్థయాత్రలు చేస్తారు. నది నదుల యందు స్నానములు ఆచరిస్తారు. డిసెంబర్ నెల యందు కడుపులో కొన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉంటాయి. పరగృహవాసము చేస్తారు. ఔషధ సేవలు చేస్తారు. సామాన్య పనములు కలుగుతాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మనవి. స్వస్తి.